Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. మనకి ఈ మధ్యకాలంలో జిఎస్టీ రేట్లు కొత్త జన్ జనరేషన్ జిఎస్టీని తగ్గిస్తామని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించిన తర్వాత జిఎస్టీ రేట్లు మారుతున్నాయి కాబట్టి అవి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తున్నాయి, ఏంటి, అవి ఏమేమి తగ్గుతాయి అని చెప్పి ఇంట్రెస్ట్ అయితే చాలామందికి పెరిగింది. మనకి దానికి సంబంధించినటువంటి వీడియో నేను ఈరోజు ఇవ్వబోతున్నాను. ఎందుకంటే కొంతమంది సరుకులు తీసుకొచ్చుకోవడానికి కానీ లేకపోతే కొన్ని వస్తువులు కొనడానికి కానీ ఏమి తగ్గుతున్నాయి ఏమి పెరుగుతున్నాయి అని తెలియక చాలామంది కొనలేకపోతున్నారు, తీసుకోలేకపోతున్నారు. ఎప్పటి నుంచి అమల్లోకి వస్తే కూడా కొంతమందికి తెలియట్లేదు. నన్ను కూడా నాకు కూడా ఫోన్ చేశాడు కదా మరి రిలేటివ్స్ కూడా. అందుకే మీ అందరి కోసం అని చెప్పేసి నేను ఈ వీడియోని తయారు చేస్తున్నాను. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మంది మొదట్లోనే లైక్ చేస్తే ఏమంటే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి ఇది బాగున్నట్టుందని చెప్పి సిఫార్సు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక జిఎస్టీ తగ్గించినటువంటి జిఎస్టీ రేట్లు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయనేది ఫస్ట్ క్వశ్చన్ ఎవరిడైనా కానీ. ఇది సెప్టెంబర్ ఇరవై రెండు, ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి కూడా ఈ జిఎస్టీ స్లాబ్స్ అన్నీ కూడా సింపుల్ అయితే అవుతున్నాయి. ముఖ్యంగా five percent and eighteen percent మాత్రమే ఉంటాయి ఇంకా ముందు. అలాగే twelve percent twenty eight percentage ఈ స్లాబ్స్ రెండింటిని కూడా తీసేశారు. ఈ గూడ్స్ కానీ కొన్ని సిగరెట్ సంబంధించిన పాన్ మసాలా ఇలాంటి వాటికి నలభై శాతం వాటిలోకి వెళ్తున్నాయి. ఇది కామన్ మ్యాన్కి రిలీఫ్ ఇచ్చే అటువంటిది. ఎందుకంటే చాలామంది నిత్యావసర వస్తువుల రేట్లు అయితే తగ్గుతున్నాయి. నేను నిత్యావసరాల నుంచి మొదలుపెట్టి అన్ని కేటగిరీలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. తగ్గినవేంటి పెరిగేవేంటి అనేది సపరేట్గా ఇస్తాను. ఓల్డ్ రేటు న్యూ రేటు కూడా చెప్తాను. మనమందరం కూడా ఇప్పుడు చూద్దాం ఒకసారి అది. ముందుగా తగ్గిన రేట్స్ గురించి తెలుసుకుందాం. మనకి twelve percent twenty eight percentage నుంచి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ఎయిటీ ఎయిటీన్ పర్సెంటేజ్కి అనేవి వచ్చినాయి. నిత్యావసరాలలో చూసుకుంటే మనకి ఫుడ్ కానీ డైరీ ప్రొడక్ట్స్ కానీ ఈ వీటికి సంబంధించిన అన్నీ కూడా ఆ రేట్లు అనేవి తగ్గినాయి మనకి. తర్వాత ఫుడ్ అండ్ డైరీ ప్రొడక్ట్స్లోకి వచ్చేసరికి ultra ultra high temperature U H T milk అది తగ్గింది. తర్వాత దానికి సంబంధించినటువంటిది నేను ఒక ఇది చూపిస్తున్నాను చూడండి, ఒక యాడ్ లాంటిది గవర్ పేపర్లలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి యాడ్ ఇది. ఇది దీంట్లో మనకి పన్నీరు ప్రీ ప్యాకేజ్డ్ పన్నీర్ కానీ, తర్వాత ఓల్డ్ ఓల్డ్లో ఫైవ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు అది ఏమవుతుందంటే జీరో పర్సెంటేజ్కి వచ్చేసింది. పన్నీరు ప్రీ ప్యాకేజ్డ్వి ఓల్డ్ ఫైవ్ పర్సెంట్ ఉంటే అది జీరోకి వచ్చిందనమాట. ఇంకా ఇవి కాకుండా పిజ్జా, బ్రెడ్, కాక్రా, చపాతీ, రోటీ ఇవన్నీ కూడా ఓల్డ్లో ఫైవ్ పర్సెంట్ ఉండేవి, అవి జీరో పర్సెంటేజ్కి వచ్చినాయి. పరాటాలు కానీ ఇతర ఇండియన్ బ్రెడ్స్ ఇవన్నీ కూడా ఓల్డ్లో ఎయిటీన్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు జీరో అయినాయి. అవన్నిటి మీద ట్యాక్స్లు అనేవి తీసేశారనమాట. ఇక ఇక ఇవి కాకుండా కండెన్స్డ్ మిల్క్ కానీ, butter, ghee, cheese, dry nuts ఇవన్నీ కూడా పన్నెండు పర్సెంటేజ్ ఉన్నవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్లోకి చేరుకున్నాయి అనమాట. ఇంకా ఇవి కాకుండా మీట్ ప్రొడక్ట్స్ కానీ, షుగర్ బాయిల్డ్ కాన్ఫెక్షనరీ కానీ, జామ్లు కానీ, ఫ్రూట్ జెల్లీస్ కానీ, టెండర్ కోకోనట్ వాటర్ కానీ, నమ్కీన్ కానీ, డ్రింకింగ్ వాటరు అంటే మా మంచినీళ్ళ బాటిల్ ఇరవై లీటర్ల బాటిల్స్ వరకు కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయన్నీ కూడా ఐదు ఫైవ్ పర్సెంటేజ్కి చేరుకున్నాయి అనమాట. ఇది కాకుండా మనకి ఇంకా ఇంకా చూసుకుంటే మనకి plant based milk products, milk drinks కానీ, సోయా మిల్క్ డ్రింక్స్ కానీ, ఇలా ఇవన్నీ ట్వెల్వ్ పర్సెంట్ లేదా ఎయిటీన్ పర్సెంట్లో ఉన్నాయన్నీ కూడా ఫైవ్ పర్సెంట్కి చేరుకున్నాయి అనమాట. ఇంకా ఐస్ క్రీము, పేస్ట్రీ, బిస్కెట్స్, తర్వాత కార్న్ కార్న్ ఫ్లేక్స్ ఇవన్నీ కూడా ఓల్డ్లో పద్దెనిమిది పర్సెంటేజ్ ఉండేవి, ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంటేజ్కి చేరుకుంటున్నాయి. ఇంకా health products, health and hygiene ప్రొడక్ట్స్కి వచ్చేసరికి మనకి ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్న దాంట్లో చాలా ఉన్నాయి చూడండి. పరాటాలు, తర్వాత iron steel and copper table ware, kitchen kitchen ware, కుట్టు మిషన్లకు దాని విడిభాగాలు, తర్వాత సైకిళ్ళు, మోటరైజ్డ్వి, ఇవన్నీ పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంటేజ్కి వచ్చినాయి. హ్యాండ్ బ్యాగులు కానీ, షాపింగ్ బ్యాగులు కానీ, పిల్లల కోసం ఫీడింగ్ బాటిల్స్ కానీ, నిప్పల్స్ కానీ, నాప్కిన్స్, క్లినికల్ డైపర్స్ కానీ, ఇవన్నీ కూడా రేట్లు అనేవి తగ్గినాయి అనమాట. మెయిన్గా టూత్ పేస్ట్లు ఇవి కూడా తగ్గుతున్నాయి చూడండి. టూత్ పేస్ట్లు, టూత్ పౌడర్లు, టూత్ బ్రష్లు, ఫేస్ పౌడర్లు, సోపులు, ఆయిల్, హెయిర్ ఆయిల్, షాంపూలు, టాల్కమ్ పౌడర్లు గతంలో పద్దెనిమిది పర్సెంటేజ్ ఉండేవి, ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంటేజ్కి చేరుకుంటున్నాయి అనమాట. ఇంకా టూత్ పౌడర్లు కానీ ఇక ఏదైపోయింది, ఫీడింగ్ బాటిల్స్ అయిపోయినాయి, కిచెన్ వేర్ కానీ, అంబ్రిల్లాస్ కానీ, యూటెన్సిల్స్ ఇట్లాంటి ఓల్డ్ అన్నీ కూడా ఓల్డ్లో పన్నెండు శాతం ఉంటే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి చేరుకున్నాయి. లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అయినటువంటి మెడికల్ డివైజెస్ కానీ, థర్మామీటర్లు కానీ, గ్లూకోమీటర్లు కానీ, తర్వాత టెస్ట్ స్ట్రిప్స్ కానీ, ఈ మన వీళ్ళు ఉంటారు షుగర్ వాళ్ళు చేసుకోవడానికి కానీ అని, తర్వాత కరెక్టివ్ స్పెక్టికల్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఓల్డ్ ఫైవ్ ట్వెల్వ్ పర్సెంట్ అని ఎయిటీన్ పర్సెంట్ ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్కి లేదా జీరో పర్సెంట్కి కూడా చేరుకున్నాయి అనమాట. ఇక మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ కానీ, డయాగ్నోస్టిక్ కిట్స్ కానీ, ఇలాంటివన్నీ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి గతంలో, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి చేరుకున్నాయి అనమాట. ఇంక ఇవి కాకుండా మనకి సల్ఫు సల్ఫూరిక్ అగ్రికల్చర్ ఫార్మింగ్కి వచ్చేసరికి మనకి sulphuric, nitric acid, అమ్మో అమోనియా ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా ఓల్డ్ ఎయిటీన్ పర్సెంట్ రైతులకు శుభవార్త అనమాట. ఇది ఫైవ్ పర్సెంట్కి చేరుకున్నమాట. ఇక బయోపెస్టిసైడ్స్ కానీ, మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నవి ఫైవ్ పర్సెంట్కి చేరుకుంటున్నాయి. ఈ fix fixed seeds, diesel engines, hand pumps, drip irrigation drip ఇరిగేషన్కి సంబంధించిన ఎక్విప్మెంట్, స్ప్రింక్లర్లు కానీ, అగ్రికల్చర్ మిషనరీ కానీ ఓల్డ్లో ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి, ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంటేజ్కి చేరుకున్నాయి అనమాట. ఇక మనకి మెయిన్గా హౌస్ హోల్డ్ అప్లయన్సెస్ అండ్ గూడ్స్కి వచ్చేసరికి ఎయిర్ కండిషనర్లు, ఎయిర్ కండిషనర్లకు వచ్చేసరికి డిష్ వాషర్స్ కానీ, టీవీలు కానీ, ఎయిర్ కండిషనర్స్ కానీ ఇవన్నీ కూడా ఓల్డ్లో ఎయిట్ ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండేవి, ఇవి ఇప్పుడు మనకి ఎయిటీన్ పర్సెంటేజ్కి తగ్గినాయి అనమాట. అంటే ఒక టెన్ పర్సెంట్ అయితే తగ్గింది. ఇక కుట్టు మిషన్లు కానీ, దానికి సంబంధించినటువంటి పార్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఓల్డ్లో ట్వెల్వ్ పర్సెంటేజ్ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కానీ, సైకిల్ కానీ, బ్యాంబూ ఫర్నిచర్ కానీ, కామ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఓల్డ్లో ట్వెల్వ్ పర్సెంట్ ఉండేవి, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి అయితే చేరుకున్నాయి. ఇక వెహికల్స్కి, ఆటోలకి, motor cycle three fifty C C వరకు కూడా స్మాల్ హైబ్రిడ్ కార్స్ కానీ, కార్లు రేట్లు తగ్గుతున్నాయి, లక్ష రూపాయల దాకా తగ్గుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఆటో కాంపోనెంట్స్ కానీ, అంటే చిన్న చిన్న కార్లు అనమాట, పెద్ద కార్లు కాదు, చిన్న చిన్న కార్లు. Old eighteen eighteen twenty eight percentage ఉన్న ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి అయితే చేరుకుంటున్నాయి. పెట్రోల్, ఎల్పిజి, సిఎన్జి వెహికల్స్ ఇలాంటివన్నీ స్మాల్ సైజులో వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్కి వస్తున్నాయి. ఎలక్ట్రికల్ వెహికల్స్ ఓల్డ్లో ఫైవ్ పర్సెంట్ ఉంది, ఇందులో మార్పు ఎలా లే మార్పు ఏమీ లేదు, ఫైవ్ పర్సెంట్ మాత్రమే అందులో పడతాయి అనమాట. అందుకనే అవి తక్కువ రేట్లోనే దొరుకుతాయి మీకు. ఇక స్టేషనరీ పిల్లలకు సంబంధించి మ్యాప్స్ కానీ, చార్ట్లు, గ్లోబులు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, క్రేయాన్స్, ఎక్సర్సైజ్ బుక్స్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంటేజ్కి వెళ్ళిపోయినాయి. ఎరేజర్స్ ఓల్డ్ అయితే ఫైవ్ పర్సెంట్ ఉంది, అది కూడా ఫైవ్ జీరో పర్సెంటేజ్కి చేరుకున్నాయి. ఇక సర్వీసెస్ అండ్ ఇన్సూరెన్సెస్, ఇది చాలా చాలా ముఖ్యమైనదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండివిజువల్గా life insurance and health insurance ప్రతి ఒక్కరికి కావాల్సినది. ఇది ఓల్డ్లో ఎయిటీన్ పర్సెంట్ ఉన్న ఉన్నటువంటి ఈ ఇది మనకి ఎగ్జామ్షన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి నేను సపరేట్గా ఒక వీడియో కూడా చేస్తాను. ఆ వీడియోని ప్రతి ఒక్కరు చూడండి, ఎందుకంటే మీకు ప్రతి ఒక్కళ్ళకి ఉండాల్సినటువంటిది వ్యక్తిగత బీమా ఉండాలి, హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇక హోటల్ రూమ్స్ కూడా తగ్గుతున్నాయి, ఏడు వేల ఐదు వందల రూపు ఉన్నటువంటి హోటల్ రూమ్స్ తగ్గుతున్నాయి. ఎకానమీ క్లాస్ ఫ్లైట్ టికెట్లు కూడా ఓల్డ్ నుంచి పన్నెండు పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ జరుగుతున్నాయి. సినిమా టికెట్లు వంద రూపాయల లోపు ఉన్నటువంటి సినిమా టికెట్లు పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి చేరుకుంటున్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్కి వచ్చేసరికి సిమెంట్ ఓల్డ్ ట్వంటీ ఎయిట్ ఉంటే ఇప్పుడు ఎయిటీన్ తగ్గుతుంది. కాబట్టి కన్స్ట్రక్షన్ రంగము, నిర్మాణ రంగము ఊపందుకునే అవకాశం ఉంటుంది. ఫుట్వేర్ అండ్ టెక్స్టైల్స్కి వచ్చేసరికి మాస్ మార్కెట్లో ఓల్డ్లో ఎయిటీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నవి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి అయితే జరుగుతున్నాయి. ఇక పెరిగేవి ఏంటయ్యా అంటే సిగరెట్లు పెరుగుతున్నాయి. సిగరెట్లు, చూయింగ్ గమ్లు ఇవన్నీ కూడా మనకి మనిషి నాశనానికి ఉపయోగపడే కాబట్టి వాటిని పెంచారన్నమాట, కావాలని పెంచారు. ఇక పాన్ మసాలా ఓల్డ్లో ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది, ఇప్పుడు నలభై పర్సెంటేజ్కి చేరుకున్నాయి అనమాట. తర్వాత క్యాసినో అడ్మిషన్స్, తర్వాత రేస్ క్లబ్స్, ఐపీఎల్ లాంటి స్పోర్టింగ్ ఈవెంట్స్ ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ పర్సెంట్కి వెళ్ళిపోయినాయి. Betting, gambling, horse racing, lottery, online money gaming అసలు ఈ ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ పర్సెంట్ అంటున్నారు కానీ ఇవన్నీ తీసేశారు కదా, అదే అది ఎందుకు పెట్టారో తెలియదు మరి. అన్చేంజ్డ్ వాటిలలో చాలా ఎగ్జామ్స్ లాంటి మెడిసిన్స్ ఉన్నాయి. కొన్ని డ్రగ్స్కి జీరో పర్సెంటేజ్కి వచ్చేసినాయి, మిలిటరీ ఎక్విప్మెంట్స్ కూడా జీరో పర్సెంటేజ్కి వచ్చినాయి. ఇవన్నీ స్పెషల్ కేటగిరీలో మొత్తానికి ఇవన్నీ కూడా తగ్గుకుంటూ అయితే వచ్చినాయి. అయితే సామాన్యుల మొత్తానికి కూడా రిలీఫ్ అనేది దక్కబోతుంది అన్నది ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది. మీరందరూ కూడా సరుకులు సామాన్లు తెచ్చుకుంటే ఈ పెద్ద మిగతా ఏవో చిన్న చిన్న వస్తువులు అంటే మన సబ్బులు ఇట్లాంటి వాటికి స్టేషన్ అవి తగ్గినాయి, కానీ పప్పులు ఉప్పులు అయితే తగ్గలేదు. కాబట్టి మీరు దానికి కిరాణా కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, దానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు. తర్వాత నేను వీటికి సంబంధించి మాత్రం ఇన్సూరెన్స్కి సంబంధించి మాత్రం సపరేట్ వీడియో ఇస్తాను. ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి అది చాలా తగ్గుతుంది. ఎలా మీరు మేనేజ్ చేసుకోవాలన్నది కూడా నేను వీడియోలో చెప్తాను. Okay, thank you. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన మీ అందరికీ కూడా thanks. అలాగే మన Telugu Journalist ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే ఇవ్వండి. Thank you.